నా పేరు ఉప్పరి బుచ్చన్న, షాబాద్ గ్రామం, జోగులాంబ గద్వాల డిస్టిక్. ఈ నూజివీడు కంపెనీ వాళ్ళది ujwal వెరైటీ అనే వెరైటీ చున్నీకి వచ్చాము. మా విలేజ్ పిల్లోడే వేసిండు, మా చేను పక్కలే కానీ ఒక జస్ట్ రెండు కిలోమీటర్లు ఉంటుంది. మేము డైలీ చూస్తామని మాకు టైం వీలు అవ్వడం లేదు. చూసిన తోటి రైతులు చేను పక్కలే చూద్దా చూతూలేవు అని చెప్పి అంటే నేను ఈరోజు వచ్చాను. ఇన్ని ఉధృతి, ఇంత వర్షాక, ఇంత తుఫాన్లు ఇది తట్టుకొని వైరస్, తామర, నల్లి ఈ టైం వరకు కూడా ఎలాంటి వైరస్ లేదు. సైజు పద్నాలుగు సైజు చాలా అద్భుతంగా ఉంది. ఇది ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి కూడా వస్తుంది. నేను గత పదహైదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తానే ఉన్నా. ఇట్లాంటి ప్రతిసారి వైరస్ వచ్చి పోవడము, ఏదైనా ఇట్లా వచ్చి పోవడం, అది ఇది పోవడం, ఇంత కూడా ఇన్ని వైరస్లు తట్టుకొని ఈరోజు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది దిగుబడి. నా ఎక్స్పెన్స్ లో ప్రతి రైతు వేసుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ ఇయర్ ఒక నాలుగైదు ఎకరాలు వేయాలనుకుంటున్నా. వేస్తా కూడా. ఇది వెరైటీ చూస్తే నేను ఇంత దగ్గర నా పొలం దగ్గరనే ఉంది, అంతా రెండు కిలోమీటర్ల దూరము. ఇంతవరకు నేను చేనులోకి ఎప్పుడు చూడలే. ఈ రోజు ఏదో అర్ధ గంట టైం వస్తే ఇట్లా చూ చూద్దామని వస్తే చాలా అద్భుతంగా ఉంది. ఇది నూజివీడు కంపెనీ ఉజ్వల seeds. ఈ నూజివీడు కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు.